నెహెమ్యా గ్రంథం పదకొండవ అధ్యాయము మొదటి వచనం. జనుల అధికారులు యెరూషలేములో నివాసము చేసిరి. మిగిలిన జనులు పరిశుద్ధ పట్టణమగు యెరూషలేమునందు పది మందిలో ఒకడు నివసించునట్లును, మిగిలిన తొమ్మండుగురు వేరు పట్టణములలో నివసించునట్లును చీట్లు వేసిరి. రెండవ వచనం. యెరూషలేములో నివసించుటకు సంతోషముగా ఒప్పుకొనిన వారిని జనులు దీవించిరి. మూడవ వచనం. యెరూషలేములో నివాసము చేసిన రాజ్యపు ప్రధానులు వీరే. యూదా పట్టణములలో ఎవరి స్వాస్థ్యములో వారు నివసించుచుండిరి. వారెవరనగా ఇశ్రాయేలీయులను, యాజకులను, లేవీయులను, నెతీనీయులను, సొలొమోను యొక్క దాసుల వంశస్థులను నివాసము చేసిరి. నాలుగవ వచనం. మరియు యెరూషలేములో యూదులలో కొందరును బెన్యామీనీయులలో కొందరును నివసించిరి. యూదులలో ఎవరనగా జకర్యాకు పుట్టిన ఉజ్జియా కుమారుడైన అతాయా, ఇతడు షెఫట్యకు పుట్టిన అమర్యా కుమారుడు, వీడు షెఫట్యకు పుట్టిన పెరెసు వంశస్థుడగు మహలలేలు కుమారుడు. ఐదవ వచనం. మరియు షిలోనీకి పుట్టిన జకర్యా కుమారునికి పుత్రుడైన యోయారీబు కనిన అదాయా కుమారుడైన హజాయాకు కలిగిన కొల్హోజేకు పుట్టిన బారూకు కుమారుడైన మయసేయ నివసించెను. ఆరవ వచనం. యెరూషలేములో నివాసము చేసిన పెరేసు వంశస్థులందరూ బలవంతులైన నాలుగు వందల అరువది ఎనమండుగురు. ఏడవ వచనం. బెన్యామీనీయులలో ఎవరనగా యోవేదు, పెదాయా, కోలాయా, మయసేయ, ఈతీయేలు, యెషయా అను పితరుల వరసలో మెషుల్లాము కుమారుడైన సల్లు. ఎనిమిదవ వచనం. అతని తరువాత గబ్బయి, సల్లయి వీరందరును తొమ్మిది వందల ఇరువది ఎనమండుగురు. తొమ్మిదవ వచనం. జిక్రీ కుమారుడైన యోవేలు వారికి పెద్దగా ఉండెను. సెనూయా కుమారుడైన యూదా పట్టణము మీద రెండవ అధికారి అయి ఉండెను. పదవ వచనం. యాజకులలో ఎవరనగా యోయారీబు కుమారుడైన యెదాయాయు, యాకీనును. పదకొండవ వచనం. శెరాయా దేవుని మందిరమునకు అధిపతి అయి ఉండెను. ఇతడు మెషుల్లాము, సాదోకు, మెరాయోతు, అహీటూబులను పితరుల వరుసలో హిల్కీయాకు పుట్టెను. పన్నెండవ వచనం. ఇంటి పని చేసిన వారి సహోదరులు ఎనిమిది వందల ఇరవై ఇద్దరు. మరియు పితరులైన మల్కీయా, పషూరు, జెకర్యా, అంజీ, పెలల్యాల వరుసలో యెరోహామునకు పుట్టిన అదాయా. పదమూడవ వచనం. పెద్దలలో ప్రధానులైన ఆ అదాయా బంధువులు రెండు వందల నలువది ఇద్దరు. మరియు ఇమ్మేరు, మెషిల్లేమోతే, అహజై అను పితరుల వరుసలో అజరేలునకు పుట్టిన అమషయి. పద్నాలుగవ వచనం. బలవంతులైన వారి బంధువులు నూట ఇరువది ఎనమండుగురు. వారికి జబ్దీయేలు పెద్దగా ఉండెను. ఇతడు ఘనులైన వారిలో ఒకని కుమారుడు. పదిహేనవ వచనం. లేవీయులలో ఎవరనగా షెమయా, ఇతడు బున్నీకి పుట్టిన హషబ్యా కనిన అజ్రీకాము కుమారుడైన హషూబునకు పుట్టినవాడు. పదహారవ వచనం. లేవీయులలో ప్రధానులైన వారిలో షబ్బెతయ్యును యోజాబాదును దేవుని మందిర బాహ్య విషయములో పై విచారణ చేయు అధికారము పొందిరి. పదిహేడవ వచనం. ఆసాపు కుమారుడైన జబ్దీకి పుట్టిన మీకా కుమారుడైన మత్తన్య ప్రార్థన స్తోత్రముల విషయములో ప్రధానుడు. తన సహోదరులలో బక్బుక్యాయును యెదూతూను కుమారుడైన గాలాలునకు పుట్టిన షమ్మూయా కుమారుడైన అబ్దాయును ఈ విషయములో అతని చేతి క్రింది వారు. పద్దెనిమిదవ వచనం. పరిశుద్ధ పట్టణములో ఉన్న లేవీయులందరూ రెండు వందల ఎనభై నలుగురు. పంతొమ్మిదవ వచనం. ద్వారపాలకులైన అక్కూబు, టల్మోను గుమ్మములు కాయువారును నూట డెబ్బది ఇద్దరు. ఇరవయ్యవ వచనం. ఇశ్రాయేలీయులలో శేషించిన యాజకులు లేవీయులు మొదలైన వారు యూదా పట్టణములన్నిటిలో ఎవరి స్వాస్థ్యములో వారు ఉండిరి. ఇరవై ఒకటవ వచనం. నెతీనీయులు ఓపేలులో నివసించిరి. జీహాయు గిష్పాయును నెతీనీయులకు ప్రధానులు. ఇరవై రెండవ వచనం. యెరూషలేములో ఉన్న లేవీయులకు మీకాకు పుట్టిన మత్తన్యా కుమారుడైన హషబ్యా కనిన బానీ కుమారుడైన ఉజ్జీ ప్రధానుడు. ఆసాపు కుమారులలో గాయకులు దేవుని మందిరం యొక్క పని మీద అధికారులు. ఇరవై మూడవ వచనం. వారిని గూర్చిన విధియేదనగా గాయకులు వంతుల ప్రకారము ఒప్పందము మీద తమ పని చేయవలెను. లేవీయులు రాజు యొక్క ఆజ్ఞను బట్టి దినక్రమేణా జరుగు పనులు చూడవలెను. ఇరవై నాలుగవ వచనం. మరియు యూదా దేశస్థుడగు జెరాహు వంశస్థుడైన మెషేజా బెయేలు కుమారుడగు పెతహాయా జనులను గూర్చిన సంగతులను విచారించుటకు రాజు నొద్ద ఉండెను. ఇరవై ఐదవ వచనం. వాటి పొలములలోనున్న పల్లెలు చూడగా యూదా వంశస్థులలో కొందరు కిర్యతర్బాలోను దానికి సంబంధించిన పల్లెలలోను దీబోనులోను దానికి సంబంధించిన పల్లెలలోను, ఎకబ్సెయేలులోను దానికి సంబంధించిన పల్లెలలోను. ఇరవై ఆరవ వచనం. యేషూవలోను మెలాదాలోను బేత్పెలెతులోను. ఇరవై ఏడవ వచనం. హజర్షూవలులోను బెయేర్షెబాలోను దానికి సంబంధించిన పల్లెలలోను. ఇరవై ఎనిమిదవ వచనం. సిక్లగులోను మెకోనాలోను దానికి సంబంధించిన పల్లెలలోను. ఇరవై తొమ్మిదవ వచనం. ఏన్రిమ్మోనులోను జొర్యాలోను ఎర్మూతులోను. ముప్పైవ వచనం. జానోహాలోను అదుల్లాములోను వాటికి సంబంధించిన పల్లెలలోను, లాకీషులోను దానికి సంబంధించిన పొలములలోను, అజేకాలోను దానికి సంబంధించిన పల్లెలలోను నివసించిన వారు. మరియు బెయేర్షెబా మొదలుకొని హిన్నోములోయ వరకు వారు నివసించిరి. ముప్పై ఒకటవ వచనం. గెబా నివాసులగు బెన్యామీనీయులు మిక్మషులోను హాయిలోను బేతేలులోను వాటికి సంబంధించిన పల్లెలలోను. ముప్పై రెండవ వచనం. అనాతోతులోను నోబులోను అనన్యాలోను. ముప్పై మూడవ వచనం. హాసోరులోను రామాలోను గిత్తయీములోను. ముప్పై నాలుగవ వచనం. హాదీదులోను జబోయిములోను నెబల్లాటులోను. ముప్పై ఐదవ వచనం. లోదులోను పనివారి లోయ అను ఓనోలోను నివసించిరి. ముప్పై ఆరవ వచనం. మరియు లేవీయుల సంబంధమైన వారిలో యూదా వంశస్థులలోని వారు బెన్యామీనీయుల మధ్య భాగములు పొందిరి. ఆమేన్.